ప్రజానాయకుడు బడేటి బుజ్జి అన్న ఆశయ సాధనకు ప్రత్యక్ష రాజకీయాల్లోకి అడుగుపెట్టి ప్రజలకు సేవ చేయాలనే లక్ష్యంగా ముందడుగు వేస్తున్న తెలుగుదేశం పార్టీ ఏలూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ బడేటి చంటి గారికి హృదయపూర్వక పుట్టినరోజు శుభాకాంక్షలు. రాజకీయ రంగంలో ఉన్నత స్థితికి చేరుకోవాలని మనసారా కోరుకుంటూ మీ టీడీపీ మైనారిటీ సెల్ ఏలూరు జిల్లా కార్యదర్శి అబ్దుల్ సర్దార్, ఏలూరు నగర మాజీ కోఆప్షన్ సభ్యులు షమ్లా బేగం. ప్రజా సమస్యల పరిష్కారం కోసం నిరంతరం పోరాడుతూ తెలుగుదేశం పార్టీని పటిష్టం చేస్తూ కార్యకర్తలకు అండగా ఉంటున్న తెలుగుదేశం పార్టీ ఏలూరు నియోజకవర్గ కన్వీనర్ బడేటి చంటి గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు. రాజకీయ రంగంలో ఉన్నతమైన పదవులు అధిరోహించాలని కోరుకుంటూ మీ తియ్యాల రవిప్రసాద్, కిల్లి జ్యోతి, నొడగాని సురేష్, మేడపల్లి యేసు, శంకాబత్తుల సతీష్, చలపరెడ్డి వెంకట్రావు. రాజకీయ రంగంలో రాణిస్తూ ప్రజా సమస్యల పరిష్కారం కోసం ప్రభుత్వంపై పోరాడుతూ తెలుగుదేశం పార్టీ జెండాను భుజస్కంధాలపై మోస్తున్న మా అన్న బడేటి చంటి ప్రజాక్షేత్రంలో ఘన విజయం సాధించి ఉన్నత పదవులు అధిరోహించాలని మనసారా కోరుకుంటూ పుట్టినరోజు శుభాకాంక్షలు. నాయుడు సోము శారద, 37వ డివిజన్ కార్పొరేటర్, ఏలూరు. ప్రజా సమస్యల పరిష్కారం కోసం నిరంతరం పోరాడుతూ తెలుగుదేశం పార్టీని పటిష్టం చేస్తూ కార్యకర్తలకు అండగా ఉంటున్న తెలుగుదేశం పార్టీ ఏలూరు నియోజకవర్గ కన్వీనర్ బడేటి చంటి గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు. రాజకీయ రంగంలో ఉన్నతమైన పదవులు అధిరోహించాలని మరియు అందరూ బాగుండాలి, అందరి మనసుల్లో ఉండాలి అని కోరుకుంటూ మీ Vegi Prasad, TNTUC district president, Vegi Siddhu, Eluru TNSF town president. వచ్చే ఎన్నికల్లో టిడిపి జనసేన కూటమి ఘన విజయం సాధించి అధికారంలోకి వస్తుందని దెందులూరు మాజీ ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ స్పష్టం చేశారు. ఆదివారం గ్రాండ్ ఆర్యా సమావేశ మందిరంలో దెందులూరు నియోజకవర్గం కార్యకర్తల కార్యాచరణ సమావేశం జరిగింది. ఈ సమావేశంలో చింతమనేని ప్రభాకర్ మాట్లాడుతూ ఎటువంటి మనస్పర్ధలు లేకుండా టీడీపీ జనసేన కూటమి విజయమే లక్ష్యంగా సమిష్టిగా కార్యకర్తలు పనిచేయాలన్నారు. ప్రజలపై అక్రమ కేసులు పెట్టి వేధింపులకు గురిచేస్తున్న అరాచక ప్రభుత్వానికి ప్రజలే తగిన గుణపాఠం చెబుతారని తెలిపారు.
దానిలో ఏ రకమైనటువంటి సమయం వేరే బిజీ ఉంది, అయినా రామి చౌదరి అనుభవజ్ఞులు జీవితాన్ని కూడా చవిచూసా. మరి
కాబోయే మినిస్టర్ గారి నాయకత్వం, నాయకత్వం పవన్ కళ్యాణ్ గారు.
ధన్యవాదాలండి.
ఒక మహిళ కాదు, ఆశా వర్కర్లు ఇలా కాదు, మనం అసలు కొలమాది కాదు. ఈ చేసుకోవటం మన బిడ్డలు.
హృదయపూర్వకంగా నమస్కారాలు. రాఘవ చౌదరి గారికి ఈ పార్లమెంటు ఎలక్షన్ బాధ్యత అప్పచెప్పారు. మేము ఏదో సమన్వయ కమిటీ అంటే 10 మందితో 15 మందితో పెట్టారేమో అనుకున్నాను, కానీ పెద్ద ఎత్తున ఆదివారం కూడా రావడం, మరి మంచి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి మీ అందరికి కూడా ప్రత్యేకంగా నమస్కారాలు తెలియజేస్తున్నాం. రాజకీయాల్లో గెలుపు ఓటములు సహజమే. ఓడిపోయినాడు ఆ రోజే ఏడుస్తాడు, గెలిచినోడు 5 ఏళ్ళు ఏడుస్తాడు అనే సామెత ఉంది. అది ఎక్కే వరకు ఎక్కాలనిపిస్తుంది, ఎక్కిన తర్వాత ఇదే కర్మరా అనిపిస్తుంది. ఇవన్నీ కూడా ఏ ప్రభుత్వమైనా అనిపిస్తుంది. ఎందుకంటే ఒక్కొక్క సందర్భంలో ఒక్కొక్క విషయాన్ని మనలో మనమే జీర్ణించుకోలేని పరిస్థితులు ఉత్పన్నమవుతూ ఉంటాయి. తప్పనిసరిగా గతం మర్చిపోయి మీకు నాకు వ్యక్తిగతంగా పవన్ కళ్యాణ్ గారికి కానీ మీకు కానీ నాకు కానీ ఏ గొడవలు లేవు. కొన్ని విషయాలు లేని ఉన్నట్లుగా, ఉన్నాయి లేనట్లుగా కొంతమంది వాళ్ళ స్వార్థం కోసం చేసినటువంటి అంశాలే. మీరేమీ అవి మనసులో పెట్టుకోక్కర్లేదు. నేను 1% కూడా పెట్టుకోను. వెంకటలక్ష్మి గారు అన్నట్లుగా, అంటే ఇండైరెక్ట్గా ప్రభాకర్ గారి మీద దెబ్బలాడదాం అని చెప్పి ఉంటుందంటే నేనే జనసేన కాదు మీదే అన్నట్లుగా ఆమె ఇండైరెక్ట్గా ఒప్పుకుంది. ఈరోజు ఇప్పుడు ఏం మాట్లాడుతున్నామో రేపొద్దున కూడా ఇది ఈ పొత్తు ధర్మం అనేది మన ఈ ఒక్క ఎలక్షన్కే కాదు. ఇది స్థానిక సంస్థలు ఉన్నాయి, పంచాయతీలు ఉన్నాయి, అవి బ్యాంకులు ఉన్నాయి, అన్నింటిలోనూ పొత్తు ధర్మం అనేది పాటించాలి. ఇది ఈ 5 ఏళ్ల కోసం నేను ప్రయాణం చేయట్లేదు, ఈ రాష్ట్రం కోసం ఏ రకమైనటువంటి స్వార్థం లేకుండా అన్కండిషనల్గా క్లిష్ట పరిస్థితుల్లో మరి పవన్ కళ్యాణ్ గారు ఆ రోజున మీ అందరితో కూడా మాట్లాడకుండా చర్చించుకోకుండా తీసుకున్నటువంటి నిర్ణయం కష్టకాలంలో అది జీవితంలో ఎప్పుడూ ఎవరు కూడా మర్చిపోనటువంటి విషయాన్ని కూడా మీకు తెలియజేస్తాను. అలాంటి నిర్ణయం తీసుకుంటానికి ఆయన యొక్క ఉద్దేశాన్ని తెలియజేసేటువంటి నిర్ణయం అది. ఆయన యొక్క మనస్తత్వానికి ఆ నిర్ణయం అనేది ఒక జీవితకాలం అట్లా రాసి ఉంటుంది. దాన్ని ఎవరు కూడా మనుషులు పోతా పుడతారు కానీ అలాంటి నిర్ణయాలను ఎప్పటికీ కూడా ఎవరో మర్చిపోలేరు. మరి అలాంటి నిర్ణయం తీసుకున్నందుకు ప్రత్యేకంగా ఆయనకు కూడా మీ ద్వారా నా ద్వారా కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
తప్పనిసరిగా ఏదైతే ఉభయ పార్టీలు తీసుకున్నటువంటి నిర్ణయాలు ఉన్నాయో, అభిప్రాయాలు ఉన్నాయో, మీ యొక్క ఆకాంక్ష ఉందో, గ్రామంలో నేను ఇది చేపించాలి, గ్రామంలో ఒక జనసైనికుడిగా నేను ఎంత కష్టపడుతున్నాను ఈ వార్డులో, ఈ ఊర్లో, ఈ మండలంలో అని ఏమైతే ఉందో మిమ్మల్ని అందరినీ కూడా గుర్తించడం జరుగుతుంది. ఎక్కడైనా కొత్తగా కలయిక కాబట్టి ఒకవేళ మీరు మా దగ్గర ఉన్నటువంటి లీడర్లో మిమ్మల్ని ఎక్కడైనా కొద్దిగా ఇబ్బంది ఉన్నా, మంచి ఉన్నా, చెడ్డున్నా, ఏదున్నా నా దృష్టికి తీసుకురండి, లేదంటే వెంకటలక్ష్మి గారి దృష్టికి తీసుకురండి. మీరు మీ వేదిక మీద ఎవరి దృష్టికి తీసుకొచ్చి మాట్లాడినా నేను దాన్ని సామరస్యంగా ఏ రకమైనటువంటి వివాదం లేకుండా పరిష్కారం చేయడానికి నేను తెలుగుదేశం జనసేన వేరు అనేది మాత్రం చూడనని చెప్పి కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తాను. మీదైనా మాదైనా మీ కలయిక మాకు అవసరం, మా కలయిక మీకు అవసరం. దానిలో ఏ రకమైనటువంటి పొరపాట్లు కానీ ఇంకొకటి కానీ రావటానికి వీల్లేదు. నేను రాఘవ చౌదరి గారు చెప్పారు కాబట్టి చెప్తున్నా, రాజకీయాల్లో మీరు బాగా సీనియర్లు, అనుభవజ్ఞులు, జీవితంలో కూడా అనేక కష్టాలని, నష్టాలని, మంచి చెడ్డలన్నింటినీ కూడా చవిచూసినటువంటి వాళ్ళు. ఈనాడు పునాదుల మీద పరిపాలన సాగుతుంది అని మనం అనుకుంటే అంతకంటే అవివేకం అనేది ఒక రాక్షస పరిపాలన కొనసాగుతూ ఉంది. న్యాయం కానీ, ధర్మం కానీ, చట్టం కానీ వాటి పనులు అవి చేయలేనటువంటి పరిస్థితుల్లో ఆ చట్టంలో ఇరుక్కుపోయి ఉన్నాయి. ఈ రాష్ట్రంలో ఎవడైతే పరిపాలిస్తున్నాడో ఇంత దుర్మార్గమైనటువంటి ముఖ్యమంత్రిని ఇంకా జనంలో ఎప్పుడూ కూడా మనం చూడలేము. మనం కాదు, ఈ దేశంలోనే ఇలాంటి మనిషి అనేవాడు ఇంకొకసారి ముఖ్యమంత్రి అవడం ఏదో ఎందుకయ్యాడో తెలియదు కానీ అతను చేస్తున్నటువంటి దురాఘాతాలు ఎవరిని ఎవరు కాపాడుకునే పరిస్థితి లేదు. జనం ఇంకా రాకపోవడానికి కూడా కారణం కూడా అదే. ఇంకెందుకు కోడొచ్చేదాకా ఆగుదాం, కోడొచ్చేదాకా ఆగుదాం అని. రాఘవ చౌదరి గారు ఎవరి దగ్గరికి వెళ్ళరు కాబట్టి ఎక్కడ కూడా స్మూత్గా వ్యవహారం నడిపిస్తాడు కాబట్టి ఆయన్ని జైల్లో పెట్టడం కానీ, ఇబ్బంది పెట్టడం కానీ, కేసులు పెట్టడం కానీ చేయలేదు తప్ప మమ్మల్ని ఇన్ని కేసుల్లో పెట్టడానికి కారణం వారంలోనే 14 మందిని తిట్టేశాను ఎస్సీ ఎస్టీ అని ఒక వారంలో పెట్టారు ఆ కేసులని. ఒక్కొక్క రోజు 2, 3 కట్టారు. ఎక్కడ ఈ 14 మందిని లో ఒక్కడు కూడా కుట్లు పడలా, దెబ్బలు తాగల, కొంతమంది మనుషులే తెలియదు. ఆ ఇంటి ముందు రోడ్డు పోసామంటే కేసు పెట్టాడు హనుమాన్ జంక్షన్. వాడి ఇంటి ముందు రోడ్డు పోసారట, అది నేరం అంట.
ఇదే జరిగింది. మీకు ఎఫ్ఐఆర్ చూస్తే అర్థమవుతుంది. చట్టం ఎక్కడ ఉంది? మీరు అడ్వకేట్గా చదువుకున్న తర్వాత మ్యాజిస్ట్రేటు దీన్ని రిజెక్ట్ చేస్తానని చెప్పి చేయొచ్చు కదా, ఆయన పవర్ ఉంది కదా. అసలు కనెక్టివిటీ లేకుండా కేసు పెడితే ఎప్పుడు 2016లో 17లో కిడ్నాప్ చేశారంట. ఇప్పుడు వచ్చాడంట బయటకాడు. లేదు, నేను ఓడిపోయిన తర్వాత 3 నెలలకు వచ్చాడంట. అప్పుడు కిడ్నాప్ చేస్తే వాడు రాసిన స్టోరీ. ఇంకొకడు అయితే రెడ్డి గారే, అతను ఏ రెడ్డి, తిరుపతి రెడ్డి. వాడు భోగాపురంలో స్థలం కొనుక్కుని ఇల్లు కట్టుకున్నాడు. నా యజమాని చింతమనేని ఉన్నాడు ఏమనుకున్నారా అని ఆయన కులంతో తిట్టాడట. నా యజమాని చింతమనేని ఉన్నాడు, నువ్వేమనుకుంటున్నావురా అని ఒక ఎస్సీ అతను తిట్టాడు. వాడు ఫస్ట్ ముద్దాయి తిరుపతి రెడ్డి కంప్లైంట్, నేను మూడో ముద్దాయి. నన్ను 14 రోజులు లోనేశాడు. ఫస్ట్ ముద్దాయి ఇప్పుడు జైలుకెళ్ళా, ఇప్పుడు జైలుకెళ్ళలేదు సార్. చట్టం అపహాస్యం అయిపోతుందండి, అపహాస్యం అయిపోతుందండి బజార్లో. ఈ పోలీసు వాళ్ళు ఏం చేస్తారు ఉద్యోగం?
పార్టీకి దూరంగా ఉంటున్నారు అని అనుకుంటామే కానీ మనసంతా కూడా ఆయనకి పార్టీలోనే ఉంది. మన నారా శేషు గారు ఆయన మొట్టమొదటి నుంచి కూడా మెగా ఫ్యామిలీ అభిమానమే కాదు, పార్టీ పరంగా కూడా ఎన్నో కార్యక్రమాలు గతం నుంచి కూడా చేసుకుంటూ వచ్చారు. సేవా కార్యక్రమాలు, ఆధ్యాత్మిక కార్యక్రమాలు, ఇలా ఎన్నో కార్యక్రమాలు ఆయన చేస్తూ మన పార్టీకి నాకు కూడా ప్రత్యేకంగా అన్ని రకాలుగా అండగా ఉన్నటువంటి నారా శేషు గారు కూడా మొన్న పవన్ కళ్యాణ్ గారు కలిసి మాట్లాడటము, ఆయనతో ఎంత స్నేహబంధంగా దిగారో, ఒక గంట సేపు మాట్లాడుకుంటాం, చర్చించుకుంటాం, పార్టీని బలంగా తీసుకెళ్ళండి అని అంటాం. అలాగే ఏలూరు నియోజకవర్గ సీటు గురించి కూడా నేను ఖచ్చితంగా గెలిపించి తీస్తాను, అలాగే దెందులూరు మిగతా అన్ని నియోజకవర్గాల్లో కూడా నేను పార్టీ కోసం పనిచేస్తాను అని చెప్పేసి మన నారా శేషు గారు కూడా పవన్ కళ్యాణ్ గారిని కలిసి మాట్లాడటం, ఆయన కూడా మన దెందులూరు నియోజకవర్గంలో ఈ సమన్వయ కమిటీ మీటింగ్కి ఆయన కూడా మనకి గెస్ట్ కింద రావటం, మనకు అన్ని రకాలుగా సహకారాలు అందిస్తాను, మీకు ఎప్పుడు నేను ఉంటాను అని చెప్పేసి ఆయన కూడా మాట్లాడటము. అలాగే ఆయన వయసు రీత్యా అనుభవం రీత్యా ఎంత పెద్ద అయినా నేను ఒక జన సైనికుడిలా నేను పనిచేస్తాను, నేను ఒక జన సైనికుడిని అని మనకి ఏలూరు పార్లమెంటు అభ్యర్థిగా, ఎంపీ అభ్యర్థిగా కూడా మన జనసేన పార్టీ నుంచి ఒక యాస్పిరెంట్ గా మరి రాఘవయ్య చౌదరి గారు కూడా ఉన్నారు. మన జనసేన పార్టీ నుంచి కూడా చాలా మంది పోటీ పడుతున్నారు. నాయకులుగా మేమంతా సర్వీస్ చేస్తాము మతాలకి కులాలకి అతీతంగా అని చెప్పడానికి మరొక తార్కాణం మన రాఘవయ్య చౌదరి గారు కూడా మరి రేసులో ఉన్నారు. అది పార్టీ ఏ ధర్మంలో ఇచ్చినా సరే నేను సపోర్ట్ చేస్తానని చెప్పేసి మన పార్లమెంట్ ఎంపీ అభ్యర్థిగా ఉన్నటువంటి రాఘవయ్య చౌదరి గారు కూడా మాట్లాడటం జరుగుతుంది. ఇప్పుడు కాకపోతే నాకు 2024 అయినా సరే ఆయన పట్టుదలను మనం నిజంగా ఆదర్శంగా తీసుకోవాలి.
ఎందుకంటే రాజకీయంగా అంటే వాళ్ళు అందరూ ఏదో అనుకుంటుంటారు, ఏదోలే బయటకు వచ్చాము, లేకపోతే నాలుగు మాటలు మాట్లాడుకున్నాం, ఫ్లెక్సీలకో వాట్సాప్లకో అనుకుంటారు. కాదు, నిజమే, ప్రజల ప్రభుత్వం నిర్మించాలన్నా, ప్రజల సంక్షేమం గురించి మాట్లాడాలన్నా ప్రతి ఒక్క పౌరుడికి అది వ్యక్తిగత బాధ్యతగా కూడా మనం అందరం వ్యవహరించాలి. సర్వీస్ అంటే సర్వీస్ సేవా కార్యక్రమాలే కాకుండా నిజమైన నాయకత్వాన్ని, మంచి నాయకత్వాన్ని ఎన్నుకోవడానికి కూడా మన ప్రయత్నం చేసినప్పుడు, మనం కృషి చేసినప్పుడు నిజంగా అది కూడా ఒక సేవ భాగంగా మనం పరిగణించుకోవచ్చు. అది మన